దేవా మిథునాల విషయంలో ఆదిత్యకి దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ ఇచ్చాడు ఈ పురుషోత్తం. మిథునం చంపాలని చూస్తాడు. ఏంటి నువ్వు అసలు చేసింది, మిథునం చంపాలనుకుంటున్నావేంటి, నీకు చెప్పింది ఏంటి, నేను దేవాన్ని కదా చంపమని చెప్పాను, నువ్వు రాజకీయంగా ఎదగాలి అనుకుంటే నీ మీద కేసులు లేకుండా చెయ్యాలి అంటే నిన్ను దేవాన్ని చంపమంటే నువ్వు నా మిథున జోలికి ఎందుకు వచ్చావు అంటూ ఆదిత్య ఈ పురుషోత్తాన్ని మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అయితే అదే టైంలో దేవా కూడా వస్తాడు. దేవా వచ్చిన తర్వాత వీళ్ళ మాటలు వినేస్తాడేమో అన్నంతగా అనిపిస్తుంది అనమాట. కానీ వినడు. మరొక ట్విస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు మిథునని చంపేస్తే దేవా నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాడు, నేను రాజకీయంగా ఎదగొచ్చు అని ఈ పురుషోత్తం అనుకుంటున్నాడు కదా. అలాగే ఆదిత్య ఏంటి, దేవా అడ్డు లేకుండా ఉంటే మిథున నాకు ఇంకా తనకు భర్త లేడు కదా, ఇక ఏకంగా ఇంకా నా సొంతం అయిపోతుంది, నేను నా భార్యను చేసుకోవచ్చు అన్నట్టు ఈ ఆదిత్య అనుకుంటాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడనమాట. ఏంటంటే ఇప్పుడు పురుషోత్తం రాజకీయంగా ఎదగడం కోసం అసలు ఆ రాజకీయంగా ఎదగడం అనేది పక్కన పెడితే అతనికి ఆపోజిట్గా ఇంకొకరు వచ్చారనమాట, అపోనెంట్ వచ్చారు. ఆవిడ దేవుడమ్మ. ఆవిడేంటంటే దేవాన్ని పిలిపించి మాట్లాడుతుంది, నువ్వు నాకు హెల్ప్ చేస్తే, నేను ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో నువ్వు నాకు సపోర్ట్గా నిలబడితే నువ్వు ఏం కావాలంటే అది నేను చేస్తాను అన్నట్టు చెప్తుంది. మరోవైపు మిథున ఏం ప్రపోజల్ పెట్టింది అంటే దేవాకి, దేవా చూస్తున్నావు కదా ఈ ప్రమాదాలన్నిటికి కారణం నీ రౌడీయిజమే కదా, దాని ఒక్క నువ్వు అసలు పక్కన పెట్టేస్తే మా నాన్నకి అసలు ఏ భయం అనేది ఉండదు కదా, ఆ రౌడీయిజం వల్లనే నా కూతురికి ఏమైనా ప్రమాదం వస్తుందని మా నాన్న అనుకుంటున్నాడు, నువ్వు దాన్ని పక్కన పెట్టేస్తే అప్పుడు మన ఇద్దరం ఏం చక్కగా హ్యాపీగా ఉండొచ్చు కదా, నువ్వు నీ మనసులో ప్రేమను దాచుకొని పైకి లేనట్టు నటిస్తూ నీ ప్రేమను చంపేసుకొని ఉండడం అవసరమా, నన్ను బాధ పెట్టడం అవసరమా, మీ అమ్మా నాన్నలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు కదా అని అయితే చెప్తుందనమాట. అయితే దేవా అన్నిటికీ మౌనంగా ఉంటాడు. మరి ఇంకొక వైపు ఈ సూర్యకాంతం ఏంటంటే మా అమ్మ నాన్నలు రమ్మంటున్నారు అని చెప్పనంటే మిథునని మాత్రం రావద్దంటది. ఏమని చెప్పాలి, తీసుకుని పోయి అక్కడికి మిథునని ఏమని చెప్పాలి, అవసరమే లేదు అని. అయితే ఇక మిథున చాలా హర్ట్ అవుతుందన్నమాట ఈ సూర్యకాంతం మాటలకి. ఇక మీరు వెళ్ళండిలేమ్మా, నేను ఉంటాను ఇంట్లో అని దేవా చెప్తాడు. మిథునను కూడా తీసుకెళ్ళండి అని చెప్తాడు. మిథునని రావద్దని మొహం మీద చెప్పేసింది కదా ఈ సూర్యకాంతం. అప్పుడు మిథున ఏం చేస్తుందంటే నేను వెళ్ళను, రావద్దు అని చెప్పిన తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు అంతకన్నా అవమానం అనేది ఇంకోటి ఉండదు, నేను ఒక్కదానైనా ఇంట్లో ఉంటాను కానీ నేనైతే వెళ్ళను అని చెప్పేస్తుంది అనమాట. అయితే దేవా ఏంటి, ఆ పురుషోత్తం ఒక పని చెప్తాడు. పురుషోత్తం ఒక పని చెప్పేసరికి నాకు లేట్ అవుతుందేమో, నువ్వు వెళ్ళు, లేకుంటే మీ ఇంటికైనా వెళ్ళు అని చెప్తాడు. వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకుంది కదా మిథున, వెళ్ళదు నేను ఇంట్లోనే ఉంటానన్నట్టు చెప్తుంది. ఈ పురుషోత్తం ఏమో దేవాన్ని పంపించడు. అందులోనూ ఈ దేవుడమ్మ ఇలా చెప్పింది అని పురుషోత్తం చెప్పేస్తాడనమాట దేవా. అన్నా నన్ను ఆ దేవుడమ్మ పిలిపించింది, నాకు ఇలాగ ప్రపోజల్ పెట్టింది, అప్పుడు నువ్వేం చెప్పావు దేవా అని అడుగుతాడనమాట. అంటే ఏంటన్నా మళ్ళీ నువ్వేం చెప్పావు నన్ను అడగడం కూడానా, నీకు తెలియదన్నా నేనేం చెప్తానో, అలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా నిన్ను నన్ను విడదీయలేరన్నా, నీతో ఉన్న రుణానుబంధం నాది అలాంటిది, నేను నా ప్రాణమైన ఇచ్చేస్తాను తప్పితే ఇలాంటి వాళ్ళకి నేను లొంగనన్నా అన్నట్టు చెప్తాడు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే పురుషోత్తం తను రాజకీయంగా పెరగడం కోసం, అది ఎదగడం కోసం అని చెప్పని దేవాన్ని చంపడానికి కూడా సిద్ధపడిపోతాడు. కానీ దేవా మాత్రం అలా కాదనమాట. ఒకసారి నమ్మాడు అంటే ఆ మనిషిని ఎంత దూరమైనా వెళ్తాడు అన్నట్టుగా. అయితే ఇక దేవా మాటలకి షాక్ అవుతాడు. చూడు నేను వాడిని చంపాల, చ ఆదిత్య మాటలు విని చంపడానికి కూడా సిద్ధపడ్డాను, కానీ వాడు చూడరా అసలు మా ఇద్దరి మధ్యన దూరం పెంచుతున్నది ఎవరు, ఆ మిథున, ఏదో ఒక రకంగా ఆ మిథున దూరం చేసేస్తే అయిపోద్ది అని అయితే అనుకుంటూ ఉంటాడు. అదే నైట్ మిథున ఒంటరిగా ఉండడం అయితే తెలుస్తుంది ఈ పురుషోత్తంకి. ఇక పురుషోత్తం ఏమో తన మనుషుల్ని పంపిస్తాడనమాట ఈ దేవాన్ని ఇంటికి వెళ్ళనివ్వకుండా చేయడం కోసం. ఇక ఒక పనులు అయితే చెప్తాడనమాట, ఇది నువ్వు ఖచ్చితంగా చెయ్యాలరా, అవసరం రా, అది ఇది అని. కానీ మిథున మాత్రం ఇంట్లో ఒంటరిగా ఉంది. అందులో దేవాకి ఇప్పుడు కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయన్నమాట. మిథునాని ఎవరో అటాక్ చేయాలని చూస్తూ ఉన్నారు, నా శత్రువులా లేకుంటే మిథునకు సంబంధించిన శత్రువులా అన్నట్టుగా. అయితే పురుషోత్తం చెప్పిన పని నుంచి వెళ్ళడానికి తనకి అవ్వదు. కానీ మిథున మాత్రం ఇంట్లో ఒక్కటిగానే ఉంది. అయితే మిథునకు కూడా ఎవరో ఇంట్లో తిరుగుతున్నట్టుగా అనుమానాస్పదంగా అయితే ఉంటుందన్నమాట. అయితే మిథున దేవాకు ఫోన్ చేస్తుంది. దేవా నాకు కొంచెం కంగారుగా ఉంది, ఇంట్లో ఎవరో తిరుగుతున్నారు, నాకు కొంచెం టెన్షన్గా ఉంది అని చెప్పగానే పురుషోత్తం చెప్పిన పనిని కూడా ఆడ పడేసి ఇంకా ఇంటికి హడావిడిగా కంగారుగా వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వెళ్ళిపోగానే ఇక ఈ పురుషోత్తంకి షాక్ అవుతాడు. దేవా గుడిలోనూ నా భార్యకి నేను కంటి కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పాడు, ఒప్పేసుకున్నాడు కూడా భార్యగా అన్నట్టు. ఇప్పుడు చూడు నేను చెప్పిన పనిని కూడా పక్కన పడేసి మరీ వెళ్ళిపోయాడు అంటే ఇది ఇంకా వాళ్ళిద్దరిని విడదీయడం చాలా కష్టము. వాడిప్పుడు పైకి ఎలా చెప్తున్నాడు కానీ లోపల తనంటే ఎంత ఇష్టమో బాగా అర్థమవుతుంది. ఈ రోజు రాత్రికి మిథున పని అయితే ఫినిష్ చేశారని అయితే వాళ్ళకి బలంగా చెప్తానమాట. అయితే దేవ ఇంటికెళ్ళే లోపే అక్కడ మనుషులు అయితే ఎవరూ కనిపించరు. ఇక మిథునేమో నేను మిథున తలుపు తీ తలుపు తీ అంటే దేవాన్ని చూడగానే డోర్ తీసి పరిగెత్తుకుంటూ వచ్చి దేవాన్ని గట్టిగా కౌగిలించేసుకుంటుంది అనమాట. ఇంకా నా నైట్ అంతా దేవా మిథున ఒక్కటే ఉంటారు ఇంట్లో, ఇంకెవరు ఉండరు. ఇక వాళ్ళు కూడా దేవా వచ్చేసారని చెప్పని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అనమాట. పురుషోత్తం పంపించిన రౌడీలు కూడా వెళ్ళిపోతారు. మొత్తం మీద ఈరోజు అంటే ఆ నైట్ అయినా దేవా మిథునలు కలిసిపోతే.